జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై రెండవ శ్లోకము. సతయా శ్రద్ధయా యుక్తః తస్య ఆరాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హి తాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ లోకములో అందరికీ పాపపు వాసనలుంటాయి. పాపకర్మల ప్రభావము చేత ఆయా వాసనలు వారిని వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఆ పాపకర్మ వాసనా ప్రభావము చేత వారు ఈ ప్రాపంచికమైన విషయముల మీదనే, భోగముల మీదనే కోరిక కలిగి ఉంటారు. వాటినే అనుభవించాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ ప్రాపంచిక విషయ భోగ లాలసత వల్ల వారికి వారితో నాకు ఉండేటటువంటి ఈ సంబంధ జ్ఞానము వారు పోగొట్టుకుంటారు. వారికి నా గురించే తెలియదు. ఇంకా అలా తెలియకపోవటం వల్ల వారు నన్ను ఆశ్రయించరు. నన్ను ఆశ్రయించకుండా వారు కోరిన కోరికలు నెరవేర్చుకోవటం కోసం బ్రహ్మరుద్ర ఇంద్రాది దేవతలను ఆశ్రయిస్తూ ఉంటారు అని కదా చెప్పాను. అయితే వీరు ఆయా దేవతలను ఆశ్రయిస్తే, ఆయా దేవతలను ఆరాధిస్తూ ఉంటే ఆ దేవతల ఆరాధన కూడా నా ఆరాధనే అని నేను అనుకుంటా. ఎందుకంటే ఆయా దేవతలందరూ నా శరీరము వంటి వారే.
ఆ దేవతలను ఈ భక్తుడు ఆశ్రయించి ఆరాధించేటటువంటి శ్రద్ధ కూడా ఆ భక్తుడికి నేనే ఇస్తున్నాను కదా. ఆ రకంగా నేను అనుగ్రహించినటువంటి నిశ్చలమైన శ్రద్ధతో భక్తితో ఆ భక్తుడు ఇతర దేవతలను ఆరాధన చేస్తూ ఉంటే ఆ ఆరాధన నా ఆరాధన అని నేను అనుకొని ఆ భక్తుడు కోరిన కోరికలను ఆయా దేవతల ద్వారా నేనే తీరుస్తా. ఆయా దేవతల అధికారానికి తగినట్టుగా ఆ భక్తుడు కోరిన కోరికలను నేను నెరవేరుస్తా. అంటే ఆ భక్తుడు ఇతర దేవతలను ఆరాధన చేస్తే నా ఆరాధనగా నేను భావించి సంతోషించి ఆ భక్తుడు కోరినటువంటి వస్తువులను ఆ దేవతలకు నేనే ఇచ్చి ఆ దేవతల ద్వారా ఆ భక్తుడు అందుకునేటట్టుగా చేసేటటువంటి వాడిని నేనే. ఆ దేవతల చేత భక్తులకు కోరిన వస్తువులను ఇప్పించేటటువంటి వాడిని నేనే అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు ఎవరిని ఆరాధన చేసినా ఆ ఆరాధన శ్రీకృష్ణ భగవానుడే స్వీకరించి శ్రీకృష్ణ భగవానుడే ఆ ఆరాధన వల్ల సంతుష్టుడై మనము ఆరాధన చేసిన ఆ దేవతా స్వరూపము ద్వారా శ్రీకృష్ణ భగవానుడే మన కోరికలను నెరవేరుస్తూ ఉన్నాడు అని స్పష్టపరుస్తూ ఉన్నాడు. అందుకని ఫలానా దేవత మా కోరికలు నెరవేర్చింది అని అనటము కంటే శ్రీమన్నారాయణుడే, శ్రీకృష్ణ భగవానుడే మేము ఈ దేవతను ఆరాధించటము వల్ల ఆ దేవత ద్వారా మా కోరికలు నెరవేర్చాడు అనే స్పష్టమైన అవగాహన ఇతరమైనటువంటి దేవతా ఆరాధన చేసే శ్రీమన్నారాయణుని కంటే ఇతర దేవతలను ఆరాధన చేసేటటువంటి వారందరూ కూడా ఈ అవగాహన కలిగి ఉండాలి అని కృష్ణ పరమాత్మ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవానుడు చెప్పినటువంటి ఈ విషయాన్ని భక్తులందరికీ తెలియచేసే ప్రయత్నము చేస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే ఆరాధన చేసేటట్టుగా మనని మనము తీర్చిదిద్దుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సతయా శ్రద్ధయా యుక్తః తస్య ఆరాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.